హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ లైఫ్లో ఏదో ఒకటి సాధించాలనే ఆశ ఉంటుంది. కానీ చాలామందికి ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలియదు. నీకు తెలుసా, నీ సక్సెస్కి కావాల్సిన అసలైన మంత్రం నీ రోజు మొదలయ్యే తెల్లవారుజామున ఐదు గంటలలోనే ఉంది. మన పెద్దలు దీన్ని బ్రహ్మముహూర్తం అన్నారు. అంటే ప్రకృతి తన శక్తినంతా నీకు ఇచ్చే అద్భుతమైన సమయం అన్నమాట. పొద్దున్నే ఐదు గంటలకు లేచినప్పుడు చుట్టూ ఉండే ఆ నిశ్శబ్దాన్ని ఒక్కసారి గమనించు. ఎవరి గోలా ఉండదు, ఫోన్ నోటిఫికేషన్ డిస్టర్బ్ చేయవు. ఆ టైంలో నీ మెదడు ఒక స్పంజ్ లాంటిది, దేన్నైనా చాలా త్వరగా గ్రహిస్తుంది. రోజంతా వచ్చే గొడవలను, టెన్షన్లను తట్టుకునే ధైర్యం నీకు ఆ ప్రశాంతత నుండే దొరుకుతుంది. అలారం మోగగానే ఇంకో ఐదు నిమిషాలు అని పడుకోకుండా బద్ధకాన్ని వదిలి నువ్వు మంచం దిగావా అంటే అప్పుడే నువ్వు నీ మనసుపై గెలిచినట్టు. లోకమంతా నిద్రపోతున్నప్పుడు నువ్వు మేల్కొని నీ పనులు మొదలు పెడితే అందరికంటే నేను ఒక అడుగు ముందే ఉన్నాను అనే ఫీలింగ్ నీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. ఆ టైంలో గాలి చాలా ఫ్రెష్గా ఉంటుంది, ఫుల్ ఆక్సిజన్ దొరుకుతుంది. ఇది నీ ఊపిరితిత్తులకే కాదు, నీ రక్త ప్రసరణకు కూడా చాలా మంచిది. అప్పుడు చేసే చిన్నపాటి వ్యాయామం లేదా యోగా నిన్ను రోజంతా అలసిపోకుండా ఉత్సాహంగా ఉంచుతుంది. పొద్దున్నే పనులు మొదలు పెట్టడం వల్ల ఆఫీసుకైనా కాలేజీకైనా కంగారు లేకుండా కూల్గా వెళ్ళొచ్చు. రోజు ఐదు గంటలకు లేవడం వల్ల నీకు రోజుకు కనీసం రెండు నుండి మూడు గంటలు ఎక్స్ట్రా టైం దొరుకుతుంది. ఆలోచించు, ఈ టైంలో నువ్వు ఒక కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు, బుక్స్ చదవచ్చు, లేదా నీ స్కిల్స్ పెంచుకోవచ్చు. ఇలా ఏడాదికి లెక్కేస్తే నువ్వు ఇతరుల కంటే కొన్ని వందల గంటలు ఎక్కువ పనిచేసినట్టు అవుతుంది. ఇదే నీ అసలైన సక్సెస్కి సీక్రెట్. లైఫ్లో ఎదిగిన ప్రతి ఒక్కరి దగ్గర ఉండే క్వాలిటీ క్రమశిక్షణ. ఫైవ్ ఏఎంకి లేవడం వల్ల నీ లైఫ్లో ఒక పద్ధతి వస్తుంది. నీ శరీరం, నీ మనసు నీ మాట వినడం మొదలు పెడతాయి. ఎప్పుడైతే నువ్వు నీ ఉదయాన్ని జయిస్తావో ఆ రోజంతా నీ గుప్పిట్లో ఉన్నట్టే. సో ఫ్రెండ్స్, గుర్తుంచుకో, సూర్యుడు నిన్ను లేపడం కాదు, నువ్వే సూర్యుడిని నిద్ర లేపాలి. అప్పుడే నువ్వు అనుకున్న లక్ష్యాలను ఈజీగా చేరుకుంటావు. రేపొద్దున్నే ఐదు గంటలకు ఒక కొత్త మనిషిగా నిద్ర లేవడానికి నువ్వు సిద్ధమేనా? All the best. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.